ఎన్ని చెప్పిన గాని ఎన్ని చేసిన గాని బ్రహ్మము చెప్పింది జరిగేనయ.
KPHB colony హౌసింగ్ బోర్డ్ థర్డ్ ఫేజ్లో బ్రహ్మంగారి గుడి,
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుడి.
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
బ్రహ్మంగారు గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుడి అనమాట.
ఇక పుట్టేవారంతా ఇక పెరుగువారంతా వెంప చెట్టుకి నిచ్చనేస్తారయ్యా.
ఇవాళ బ్రహ్మంగారి ఆరాధన కదా, యజ్ఞం చేశారు, బ్రహ్మంగారి కళ్యాణం చేశారు.
ఇక పెరుగువారంతా ఇక పుట్టేవారంతా వెంప చెట్టుకి నిచ్చనేస్తారయ్యా.
చూడండి స్వాముల వారు, భక్తులు చాలామంది వచ్చి కళ్యాణాన్ని వీక్షించారు, తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు.
కల్లరాయి నూకయేటను సాక్షిగా గడ్డము పీకావు తన్నేనయ్యా. నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
స్వాముల వారి కళ్యాణం జరుగుతుంది.
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ. తల్లులు బిడ్డలు అగవులు పెట్టుకుని తల్లడిల్లే కాలం వస్తాదయ్యా.
భక్తులందరూ స్వాముల వారి ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు.
తల్లులు బిడ్డలు అగవులు పెట్టుకుని తల్లడిల్లే కాలం వస్తాదయ్యా. ఒడిలోడు తింటారు వరసలు మార్చేరు పెళ్లికి పేరెత్తి పిలిచేనయ్యా.
విశ్వకర్మ స్వాముల వారు,
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
విశ్వకర్మ భగవాన్ గుడి.
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
ఒకప్పుడు నేను ఒక 20 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీకి ఒక చిన్న 4 బండల మధ్య ఒక గది కట్టుంది.
మాల మాదిగల భూపాలుల ఏడు వేషాలు తాను వేసేనయ్యా.
ఆ గదిలోనే బ్రహ్మంగారి పూజ జరుగుతూ ఉండేది.
అద్దెకంటూ వచ్చి తలతలాడిపోయేరు పని పెట్టడం కష్టమవుతుందయ్యా.
నేను ఎప్పుడూ వచ్చేదాన్ని ఇక్కడికి.
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ.
కానీ ఇదే గుడి చూసారా ఎంత డెవలప్ అయిందో. అమ్మవారి అయ్యవారి విగ్రహాలు ప్రతిష్టాపన చేశారు, పెద్ద గుడి కట్టారు, చాలా బాగా చేశారు, అంతా డెవలప్ అయింది.
నందామయ గురుడ నందామయ, కలికాల మహిమలు విందామయ. జై వీరబ్రహ్మేంద్ర.
ఈరోజు ఇక్కడ బ్రహ్మంగారి కళ్యాణం, ఆరాధన అన్నీ జరుగుతాయి. అంతేకాకుండా అన్నదానం కూడా జరిగిద్ది అనమాట ఈరోజు.
రీసెంట్గానే తీర్థం తీసుకున్నా 20 రోజులు.
శివయ్య, కాశీ విశ్వనాథుడు, శ్రీ కాశీ విశ్వనాథుడు శివయ్య విగ్రహం చూసారా ఎంత బాగున్నాడా అందంగా శివయ్య. అన్నపూర్ణమ్మ తల్లి, మహాగణపతి, శివయ్యని చూడండి, కాశీ విశ్వనాథుడు అనమాట. చాలా చాలా బాగా కట్టారు. చుట్టూ గుడి, పచ్చని చెట్ల వాతావరణం మధ్యలో గుడి కట్టారనమాట. కిందంతా కళ్యాణ మండపం, అట భోజనశాలకు వదిలి ఇక్కడ ఈ గుడిని కట్టారు. భక్తులందరూ.
మీకు ఎవరికన్నా ఈ చిన్న గుడప్పుడు బ్రహ్మంగారి గుడి చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే చిన్న గదుల్లో ఉన్నప్పుడు వచ్చి ఈ గుళ్ళో దర్శనం చేసుకున్నాను బ్రహ్మంగారిని. కానీ ఇప్పుడు పెద్ద టెంపుల్ అయిపోయింది. నాకు చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో బ్రహ్మంగారు పూజ చేసేవాడు మా తాత. ఎవ్రీ ఇయర్ మాలేసుకొని నేను బ్రహ్మంగారి మఠం వెళ్ళి, కడప జిల్లా కందిమల్లయ్యపల్లె బ్రహ్మంగారి మఠం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకునేవాళ్ళు. నేను అలా 25 సంవత్సరాలు వెళ్ళాను బ్రహ్మంగారి మఠం ఆరాధనకు అక్కడ ఉండేదాన్ని. కానీ ఈ మధ్యకాలంలో వెళ్ళలేక ఇదిగో ఈ గుడికి వచ్చి ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఆ గోవిందమాంబ ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్రహ్మంగారిని దర్శించుకుంటాను. ఓకేనా? Thank you friends. Please subscribe my YouTube channel, share and like.